నేను అనుకున్నది ఒకటి జరుగుతున్నది ఒకటి అడుగు అడుగున అవమానాలు అపచేయాలు వీటితో ఆయన పడుతున్న మానసిక క్షోభ చూస్తుంటే ఆయన ఏమైపోతారు అని చాలా భయంగా ఉంది తాతయ్య చూడమ్మా నీకు జాతక రీత్యా చాలా గడ్డు రోజులు నడుస్తున్నాయి అందుకే ఈ ఇలాంటి పరిస్థితుల్లో కాస్త మనశ్శాంతి దొరకడానికి ఆ దేవుడికి ఏ అర్చనలో అభిషేకాలు చేయటం వచ్చిందని లేదు తాతయ్య నా భర్త నాకు దక్కాలంటే ఈ అర్చనలు అభిషేకాలు ఈ రాత్రి దేవుళ్ళకి కాదు దేవుళ్ళ అంటే రైట్ స్నానం చేయరా వెళ్ళరా వెళ్ళు నాకు నిండి పోసే ఇక్కడ దాకా వచ్చి గంగలో స్నానం చేయకపోతే పాపంరా ఇదేమిటి రా నా చుట్టూ తిరుగుతున్నావు చెప్పాడు అందుకనే నువ్వే పార్టీ దేవు అనుకుని నీ చుట్టూ తిరిగా నీకు నేను స్నానం చెప్పినా పుణ్య వచ్చేసినట్టే అయితే చుట్టూ మూడు సార్లు తిరుగు కడుపు నిండిపోతుంది నువ్వేంటి వచ్చలో నేను ఇటుకెళ్ళి వెళ్ళి పోసుకుంటా అంతే ఏమిట్రా ఈ గొడవ ఇంత పెద్దవాడివై కూడా చెప్పిన మాట వినిపించుకోవేంట్రా నేను పెద్దవాడిని ఏంటి మరి ఇంకా చంటి కుర్రాన్ని అనుకుంటున్నావా నేను పెద్దవాడి కన్నా పెద్దవాడినా చాలా పెద్దవాడివి మరి పెన్నా ఎంత పెద్దవాడితే పెన్నానికి ఇంకా మీసాలు ఎందుకు రాలేదు పోరి బడవా మీ పెద్దనాన్ననే అడుగు కాని రా ఆయనే అడుగు ఆయనే చెప్తారు రారా మీ అడుగు అడుగునండి పిల్లలు గుర్తుకొస్తున్నారు వాళ్ళు అమ్మపోయిన దగ్గర నుంచి వాళ్ళు నా చేతులతోనే పెంచారు పైగా ప్రతి నా కళ్ళల్లో అవునండి ప్రతి పుట్టినరోజున వాడికి నా చేతులతోనే తన స్నానం చేయించేదాన్ని

హలో నేనమ్మా శ్రీనివాసాచారి హరిద్వార్ నుంచి మాట్లాడుతున్నాను హరిద్వార్లో ఉన్నారా సార్ అవునమ్మా ఇవాళ మా సాయి పుట్టినరోజు వాడికి బర్త్డే కేక్ కొని తీసుకెళ్ళి ఇవ్వగలవా అలాగే సార్ తప్పకుండా ఉంటాను సార్

మీరు అంబులెన్స్ ఫోన్ చేసి పిలిపించండి అడ్మిట్ చెంది హాస్పిటల్ ఒక్కసారి తలుపు తీయండి వినండి అంతటికీ కారణం నేను మీ అన్నయ్య మొదన వెళ్ళిపోయింది మీరన్న మాటలు కాదండి నా వల్ని వెళ్ళిపోయారు めっちゃくらな。 porque não é que é o Bir daha mıydı kendini telefonu çiğnedi? Harit duvarlarına, harit. Harit, harit, harit. Harit duvarlarına. Harit, harit, harit. Harit duvarlarına. Harit,

ఇది నీ తప్పు కాదురా నువ్వు స్వతంత్రంగా బతికే అవకాశం కల్పించాలని నీ కృషి పది మందికి ప్రత్యక్షంగా తెలిపి నువ్వెవరూ నిరూపించాలని నేను సృష్టించుకున్న వలయం రా ఇందులో నువ్వు మమ్మల్ని శాసించను లేదు మనసు కష్టపెట్టను లేదు అసలు దీనికి అంతటికి కారణం చేసి అనుకున్నాను నా భర్తకి దక్కాల్సిన కీర్తి ప్రతిష్టలు దక్కడం లేదన్న స్వార్థంతో ఆ రోజు మిమ్మల్ని నాటో మాటలు మాట్లాడి నీ మనసు బావగారు మనసు మంచి వాళ్ళు కాబట్టే పెద్ద మనసుతో పల్లెత్తు మాట కూడా మాట్లాడకుండా మౌనంగా వచ్చేశారు ఏ రోజు బావగారు ఆ గడప దాటారు ఆ రోజు సంగీత సరస్వతి కూడా ఇంటి కడప దాటి వెళ్ళిపోయింది దేవుడు ఎదురుగా ఉంటేనే నా భర్తకి స్వరం తెలిసేది నా కంపలికి అర్థమైంది మహాలక్ష్మిలా ఉన్నానని నన్ను మీ ఇంటికి తెచ్చుకున్నందుకు అందరంలా ప్రవర్తించి అన్న డబ్బులు వచ్చి చిచ్చు పెట్టాడు దేవులాంటి బావగాని నా భర్తని విడదీసినందుకే ఆ భగవంతుడానికి శిక్ష విధించాడు అక్క నేను కోరుకున్నది కాదక్క నాకు కావాల్సింది నా భర్త సుఖంగా ఉండడం ఆయన మామూలు మనిషి కావాలంటే ఆయన మీరే కాపాడాల నే భర్తని శ్రీరామచంద్రుడి దగ్గరికి తీసుకొచ్చా ఆయన చూసుకుంటారమ్మా వాడి గుర్తి అయిపోవడానికి కారణం ఏమిటి ఈ మధ్యన ఏమైనా జబ్బు చేసిందా అదే జబ్బు కాదండి మనోవేత్త రేగిన మంటలతో గొంతు మోగపోయింది మరి డాక్టర్లు చూపించలేదా ఎవరికి చూపించుకోలేని మొండికేసి ఏ ఎందుకని అయితే నేమందిస్తాను ఎందుకని おっん మందిస్తే ప్రతిఫలంగా ఏమీ ఇచ్చుకోలేని మోగవాణ్ణి అయిపోయాన కదా నువ్వు ఇవ్వగలిగిందే అడుగుతాను సరేనాసారి అన్నా Halla! Sann! Sann! पागागाग ம சி சனரி சா சி சரி சா சனி கிதனி சா சி சனி ரிசா நீன நீனி ரிரி